మనుషులు ఎన్నికల ప్రచారం చేయడం అనేది ఒక సాధారణమైన కాన్సెప్ట్. కానీ ఒక కోతి కూడా తమను కాపాడండి, తమలాంటి జీవుల్ని రక్షించండి అంటూ ఒక ప్రచారం ఇప్పుడు చేస్తోంది. ఆయన బాలాజీ అని ఆయన మొత్తం అంతా ఇక్కడ నాగార్జున సాగర్ టు ఇచ్చాపురం వరకు యాత్ర చేస్తున్నారు. దానికి సంబంధించిన వెహికల్ ఇది. ఈ పల్సర్ బండి మీదే ఆయన సొంతంగా పెట్రోల్ కొట్టించుకొని ఆ కోతికి కూడా మెయింటెనెన్స్ చేస్తూ రెగ్యులర్గా దాన్ని చూసుకుంటున్నారు. దానికి ఆహారం కూడా పచ్చి ఆకులు అనే చెప్తున్నారు. ఏంటి కాన్సెప్ట్ దీనికి సంబంధించి?
మూగజీవాలకు రక్షణ లేదండి. ఎటైనా ఏవైనా సరే రాష్ట్రంలో ఇంత అసమర్థులు గెలిపించామని ప్రజలందరూ బాధపడుతున్నారు. అది సార్, అదే దీనికి దీని తల్లిదండ్రులను చనిపోయారు.
ఓకే.
అడవులు శ్రీశైలం అడవులోంచి పాప చెంచు కాలనీలోకి వెళ్తే వాళ్ళు దీని మూగజీవాలని రక్షించే వాళ్ళు లేరు. ఇంకా అటు చూస్తే తిరుపతిలోనేమో కర్రలు ఇచ్చి సింహాలను పులుల్ని చంపేయమంటున్నారు. ఇక ఈ చెట్లు కొట్టేస్తున్నారు. ఎక్కడ రక్షణ లేదు. అటవీ శాఖ వాళ్ళు పట్టించుకుంటున్నారు. రక్షణ కావాలి, మూగజీవాలకు రక్షణ కావాలి, అడవులకు రక్షణ కావాలి. మళ్ళీ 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 పూర్వవైపు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి మోడీ గారికి డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే
సార్, దాని మెయింటెనెన్స్ అలా మీరు చేస్తున్నారు దానికి కోతి?
దీనికి ఏం లేదు. అట్టుబళ్ళు ఏ తింటాయి సార్, ఏం తినవు. అట్టుబళ్ళు ఆకులు అలమలే తింటుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మీరు రోడ్డు మీద వచ్చి?
ఇప్పుడు వచ్చి 110వ రోజు, 109వ రోజు అండి ఇవాళ. రేపు 110వ రోజుకి వస్తాం సార్. మొత్తం రాష్ట్రం అంతా పర్యటించారండి. కొన్ని నానబెట్టిన పెసలు తింటుందండి ఎక్కువ. ఇక పెసలు మన ఏంటి బొబ్బర్లు అలసందలు ఏవి ఉంటాయి. నానబెట్టిన మొలకలు బాగా తింటుంది.
సో ఇప్పుడు మీరు అన్ని ప్రాంతాలకు వెళ్ళి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు.
అవునవును.
దీని ద్వారా జనం ఏమనుకుంటున్నారు?
ప్రజలు
వాళ్ళందరూ క్యాంపెయిన్ ఎట్లాగా ఉంది మీది?
ఏ గ్రామం వెళ్ళినా ఏ పల్లెటూరు వెళ్ళినా అభివృద్ధి లేదండి. పర్యావరణ పరిరక్షణ లేదు. ఎక్కడ చూసినా క్యారీ బ్యాగులు, డిస్పోజల్ గ్లాసులు, ఈ మందు సీసాలు ఆయన మాకు ఏంటి ఎందుకు గెలిపించామని బాధపడుతున్నారు అంతే. ఈ కూటమి అభ్యర్థి గెలిపిస్తే మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. మోడీ గారు ఎన్ని మనకి ఎన్ని బియ్యం ఇచ్చినా ఏ రోడ్లు వేసినా ఆయన ఆంధ్రప్రదేశ్లో ఏం చేయలేదు, నేనే చేశానని చెప్పుకుంటున్నారండి. అది 216 రోడ్లు కూడా మేమే వేసాము, స్టేట్ గవర్నమెంట్లోనే వేసామని చెప్తున్నారు.
మీతో పాటు 110 రోజులు ట్రావెల్ చేసింది చాలా.
ట్రావెల్ చేసింది సార్, ట్రావెల్ చేసింది దానికి అసలు ఇబ్బంది లేదు.
దానికి ఏ ఇబ్బందులు ఏం లేవు ప్రస్తుతానికి.
అటవీ శాఖలు కూడా అడిగారు సార్. అడిగితే మరి దీని తల్లి చనిపోతే నేను దీన్ని రక్షించానండి, మరి దాన్ని ఎక్కడ మరి ఇంటికాడ పెడితే మరి నేను ఉండదండి, మళ్ళీ నేను మళ్ళీ బెంగపడి మళ్ళీ దాన్ని బెంగపడి ఉంటుందని అని చెప్పి నేను నాతో పాటు యాత్ర పాటు తీసుకొచ్చాను, నాకు తోడుగా తీసుకొచ్చేసానండి.
చక్కగా ఆడుకుంటోంది ఇది. అలాగే యాత్ర అంటే పగలు రాత్రి ఈయన ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాకి వెళ్తే ఆయా జిల్లాలో రాత్రిళ్ళు స్టే చేస్తారంట. స్టే చేస్తూ ప్రత్యేకించి అక్కడ ఈ దీనికి కూడా ఈ కోతికి కూడా ప్రత్యేకించి కొన్ని దినుసులు అంటే నానబెట్టిన పెసలు కానీ లేకపోతే అరటిపళ్ళు కానీ ఆకులు కానీ ఇవన్నీ ఇస్తారని చెప్తుంది. ఇది చాలా బాగా ఇది యాక్టివ్గానే ఉంది. అటవీ శాఖ వాళ్ళు కూడా దీన్ని అడిగినప్పటికీ కూడా దీని తల్లిదండ్రులు అంటే దీనికి సంబంధించిన అమ్మా నాన్న చనిపోవడంతోనే దీన్ని పట్టుకొచ్చారు. ఇక్కడ దీనికి ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పి అటవీ శాఖ వారు కూడా సంజయ్ అని చెప్పుకున్నారంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇలాంటి యాత్రలు జనరల్గా మనుషులు చేసే యాత్రలు ప్రచారాల్లో రాజకీయాల్లో చాలా పాపులర్గా ఉంటాయి. కానీ ఇలాంటి యాత్రలు చేయడం వల్ల ఒక రకంగా చెప్పాలి అంటే మూగజీవాలను కూడా ఇలాంటివి చేస్తున్నాయి అని కొంత ఆశ్చర్యం అయితే విశాఖపట్నం వాసుల్లో ఉంది. విశాఖపట్నం వాసులందరూ కూడా వీటిని చాలా ఆనందంగా అంటే వాళ్ళందరూ కూడా ఇది చూసేసరికి కొత్త కాన్సెప్ట్, వీళ్ళందరూ కూడా చాలా ఎక్కువగా దీన్ని చూస్తూ ఒక రకంగా చెప్పాలని వాళ్ళు వింతగానే చూస్తున్నారని చెప్పాలి.